ఓటీటీలో చూస్తూ ఉంటే మా శేఖర్ తీసిన పంచతంత్ర కథలని ఆహాలో చూశాను. అద్భుతమైన ఫోటోగ్రఫీ. ఫోటోగ్రఫీ ఎవరు అనుకున్నాను, అతనే అన్నాడు. డైరెక్టర్ ఎవరు? అతనే. కథ ఎవరిది? అతనే. డైలాగ్స్ ఎవరు? అతనే. వెంటనే బలవుండు అన్నాను. కథ చెప్పాడు. కథ చెబితే వెంటనే చెక్కు రాసి వెంటనే ఇచ్చేసాను, ఈ సినిమా నువ్వు తీస్తున్నావు. ఇతను ఆశ్చర్యపోయాడు, పూలు పళ్ళు వాడుకున్న ఆయన బెలూన్ కోసం ఎందుకు తీస్తున్నారు సినిమా. అట్లాగే ఒక కొత్త ఈ సినిమా ఇంత ఫ్రెష్గా ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కొత్త వాళ్ళే ఉండాలి, ఎవరో రెగ్యులర్ ఆర్టిస్ట్ ఉండకూడదని చెప్పేసి ఇంకెవరో కాదు సునీత కొడుకుంటేనే కరెక్ట్ ఇది అంటే ఫోటోలు చూసాం చాలామంది. సునీత కొడుకు గురించి మన శేఖర్ చెప్పాడు, ఆదిత్య కూడా చెప్పాడు. పిలిచాను, క్యారెక్టర్ బాగా సూట్ అవుతాడని చెప్పి సునీతని. తర్వాత హీరోయిన్ కూడా కొత్త అమ్మాయి అనుకుంటే భావన దాకో, నా దృష్టిలో అమ్మాయి సావిత్రి అంత నటన ఉంది, సినిమా చూస్తే అర్థమవుతుంది, ఎందుకంటే స్టేజ్ నుంచి వచ్చింది, ఎంతో కమిట్మెంట్, రిహార్సల్స్ చేస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది. సరదాగా శ్రీలీలని బుక్ చేయకముందు రిహార్సల్స్కి రమ్మంటే కూడా వచ్చి పనిచేసింది. అంటే నటన అంటే అంత ప్యాషను, అంత అద్భుతంగా చేసింది. ఈ సినిమా చూస్తే మళ్ళీ అసలు హెవీ డ్రామా కానీ గ్లామర్ కానీ రెండూ కావాలంటే ఈ అమ్మాయి. తర్వాత మహాదేవ్ అండ్ మధు రెండో జంటగా కొంత చిన్న జంట కావాలంటే అది ఎవరు, అప్పుడప్పుడు కొంచెం తడవటానికి వాటికి పనికొచ్చేది ఎవరని చూస్తే వీళ్ళిద్దరికే ఆ స్కోప్ లేదు కనుక ఒక్క ఉసిరికాయ మటుకు వాడాను. సో మిగతా మా సాహితీ కానీ మిగతా అందరూ ఎంత అద్భుతంగా చేశారంటే, మీ పేర్లు మర్చిపోయానమ్మా, అందరూ చాలా రియలిస్టిక్గా అనమాట, చాలా రియలిస్టిక్గా ఉంటుంది సినిమా అంతా కూడా. ఇది చూడండి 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 అన్నా కూడా చూస్తారో తెలియదు, అయినా ట్రై చేస్తున్నాను. సరే భరణి గారైనా ఉంటే బాగుంటుంది, ఈ బొగ్గల గురించి మాట్లాడటానికి ఎవరు మాట్లాడినా బాగుండదు అని చెప్పి. తర్వాత ఈ కొల్లాపూర్ అని బాగా ఇంటీరియర్ విలేజ్లో తీసాం. అక్కడ వరకు నేను వెళ్ళలేనని చెప్పి మా స్వామి శరణాన్ని ఆదిత్యని మొత్తం బడ్జెట్ కానీ గిడ్జెట్ కానీ ఏం చేయాలన్నా ఈ చిన్న సినిమా తీయాలంటే ఎలా తీయాలని నాకు తెలియదు అంటే మీకు ఎందుకు మీరు పక్కన కూర్చో పక్కన ఉండేందుకు తనే కాస్టింగ్ కానీ గిస్టింగ్ కానీ చేసి దగ్గరుండి కాపీ వచ్చేవారు దగ్గరుండి చేశాడు. Thank you Aditya. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కనపడలేదు.
అంటే పని అయిపోయిందని కనపడలేదు అంతే. సరే, ఆడియో ఫంక్షన్కి వచ్చారు కాబట్టి. అండ్ ఆకాష్, ఇతను సునీతకేమో కొడుకు, నాకేమో బాధ్యత. నేను ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇతను కూడా చాలా మంచి పొజిషన్లో తీసుకెళ్ళాలని కొన్ని కొన్ని సీన్లు అవసరమైతే రీషూట్ చేసి చాలా ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేస్తాడు. చాలా బాగా చేశాడు కూడా సినిమాలో కూడా. అంటే ఈ క్యారెక్టర్కి ఇతను తప్ప ఇంకెవరు సూట్ అవ్వరు, ఎవరు చేసినా కూడా ఈ సినిమా ఆడదు అన్నంత న్యాచురల్గా చేశాడు. And all the best Akash. And Sunitha, ఇలాంటి కొడుకునిచ్చినందుకు. పాడతా పాడుతా ఉండగా పుట్టుంటాడు కనుక చాలా చక్కగా యాక్ట్ కూడా చేశాడు. ఎవరినైనా మర్చిపోతే సారీ. ఇందులో హారిక, ఇంకో అమ్మాయి పేరేంటమ్మా, సాహితి, సునీత కలిసి టైటిల్ సాంగ్ పాడారు. మా కాస్ట్యూమ్ డిజైనర్, మా ఎడిటర్ గిడిటర్ అందరూ. అండ్ మ్యూజిక్ శాండీ, ఇతను ఫస్ట్ టైం బింబిసారాలో కీరవాణి గారి దగ్గర వయలినిస్టు పెద్ద హిట్ సాంగ్ పాడిచ్చాడు. ఏం పాట అది?
అడగలే నీతో ఉంటే చాలు.
అండ్ మంచి వయలినిస్టు. ఇతనికి first time music director chance ఇచ్చాం. కొన్ని కారణాల వలన అమెరికా వెళ్ళాడు. అప్పుడు వెంటనే తెలంగాణ బ్యాక్గ్రౌండ్ కనుక బొబ్బిలి బొబ్బిలి పిలిచి మ్యూజిక్ చెప్తాం. అతను కూడా అద్భుతంగా చేశాడు. శ్రీలేఖ కొంత చేసింది. అందరికీ thanks. ఎవరు నేను మర్చిపోయి ఉంటే క్షమించండి. ఇప్పుడు శిరాశ్రీ, ఇతను రామ్ గోపాల్ వర్మకి రాయగలడు, రాజమౌళికి రాయగలడు, రాఘవేంద్రరావుకి రాయగలడు. సో ఈయన పేరు దీంట్లో బలగంలో చూసి అర్జెంటుగా ఇతను ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో ఏ వేషమైనా ఉండాలని చెప్పి ఇతను కూడా అద్భుతంగా చేశాడు. చాలా రియలిస్టిక్గా ఉంటాడు, చాలా బాగా చేశారు. తప్పకుండా మీ అందరూ మీడియాకు ఒక షో వేస్తాం. నేను చెప్పిందని ఇందులో అబద్ధాలు ఉంటే అబద్ధాలని చెప్పండి, నిజాలు ఉంటే నిజాలని రాయండి. All the best. Shekhar, Anil ముందు వెళ్ళిపోవాలి కనుక ఫస్ట్ అనిల్ మాట్లాడతాడు.
First of all Sarkaru Naukari team అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ట్రైలర్ చూశాను, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒక లైవ్లీ అట్మాస్ఫియర్లో తీసినట్టుంది. ఒక నైంటీస్కి వెళ్ళి ఎయిటీస్కి వెళ్ళిపోయి ముందు డైరెక్టర్కి, ఆ వరల్డ్ క్రియేట్ చేసిన డైరెక్టర్కి, దాంట్లో యాక్ట్ చేసిన ఆ, ఆకాష్ అండ్ భావన, ఆ, ఇద్దరు డెబ్యూ కదా ఫస్ట్ ఫిల్మ్. సో ఇద్దరికి ఆల్ the best చెప్తున్నాను. అండ్ బ్రాండ్ రాఘవేంద్ర గారు బ్రాండ్ నుంచి దిగుతున్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా మీకు మంచి కెరీర్ ఉంటుందని నేను విష్ చేస్తున్నాను. అలాగే టీం అందరికీ, మణిచందన గారు అండ్ మిగతా ఆర్టిస్టులు అందరికీ, యాక్ట్ చేసిన అందరికీ ఏ, నా బెస్ట్ విషెస్. అలాగే సునీత గారికి I wish you all the best అండి. జనవరి ఫస్ట్ మీకు మీకు మంచిగా ప్రౌడ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. I know మీకు టెన్షన్ ఎలా ఉంటుందని అర్థం చేసుకోగలను. Advance congratulations. అలాగే విచ్చేసిన శేఖర్ గారికి అండ్ మా మచ్చరావు గారికి, మీ గురించి ఏమైనా చెప్పాలా? అకేషన్ నేను చెప్పండి చెప్పాలి. నువ్వు నా గురించి చెప్తాను, నేను నీ గురించి చెప్తాను. మచ్చరావు గురించి చెప్పాలా? చూ డిమాండ్, చాలా సీక్రెట్స్ ఉన్నాయి, మేము తర్వాత చెప్తాను. సో అలాగే గురువు గారు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, అది మీ అందరికీ తెలుసు. నా ఫంక్షన్స్కి ఏదైనా ఒక గంట ముందు చెప్పినా బయలుదేరి వచ్చేస్తారు, అంత అభిమానం. ఫస్ట్ సినిమా నుంచి కూడా ఎంతో ఆదరించి నన్ను అభిమానిస్తూ ఆయన బ్లెస్సింగ్స్ నాకు ఇస్తూ వచ్చారు. Thank you గురుగారు. ఆయన ఇందాక ఒక మాట అన్నారు, సో మా సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు, అదే టెన్షన్ గురుగారు, అదే టెన్షన్. వీళ్ళు ఏం తీస్తారా అని చెప్పి వాళ్ళు ఎదురు చూడటంలో నరాలు తెగిపోతున్నాయి. మీకు ఆ రోజుల్లో క్రాఫ్ట్ మీద ఆడియన్స్కి అంత ఆ అవగాహన లేకుండా రోజులు కాబట్టి మీరు గ్యాప్ లేకుండా కొట్టారు. అయినప్పటికీ మీరు అద్భుతమైన సినిమాలు తీసి లెజెండరీగా వచ్చారు. సో మేము మీ స్థాయికి రావటం అనేది అది మాకు డ్రీమ్. సో కానీ మీ చేత ఏదైనా ఒకటి రెండు కాంప్లిమెంట్స్ తీసుకున్నాం, అదే మాకు అచీవ్మెంట్. ఈరోజు ఇండస్ట్రీకి వచ్చి మీ సినిమాలు చూసి పెరిగి, ఆ, మీ వర్క్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడికి వచ్చాం. ఈ డయాస్ మీద మీతో రెండు మాటలు మేము ఒక కాంప్లిమెంట్ తీసుకున్నాం అంటే అదే మాకు పెద్ద అచీవ్మెంట్. Thank you గురువు గారు, thank you so much. And once again team అందరికీ పేరు పేరున నా best wishes. Sarkaru Naukari, wish you all the best. January first new year, తప్పకుండా ఈ సినిమాని టీంని ఆదరించండి. మేడం కూడా దిగుతున్నారంట, థర్డ్ వేవ్, జాగ్రత్తగా మాస్క్లు వేసుకోండి. Thank you.
అండి. Thank నా మనుషులు కూడా వచ్చారు మరి. Thank you so much. First of all, all the people from the press, thank you so much for coming over here, and my friends and family, the whole cast, thank you అండి. I keep it very short. నేను లాస్ట్ టైం ఈవెంట్లో కూడా చెప్పాను, uh, ప్రతి వ్యక్తి ఒక యాక్టర్ అవ్వాలని అనుకున్నప్పుడు ఒక అవకాశం కోసం వెయిట్ చేస్తుంటాడు. కానీ ఆ అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని కంటే ఎవరు ఇచ్చారా అవకాశం అనే దాన్ని చాలా అండర్ వాల్యూ చేస్తాం మనం. ఆ అవకాశం ఇచ్చిన రాఘవేంద్రరావు గారికి చాలా చాలా thanks.
And చాలా మందికి thanks చెప్పాలి ఇక్కడ. The whole cast of here, you guys done beautifully, especially the actors of the film. Thank you Shekhar garu for giving me such a beautiful opportunity. And చాలా నర్వస్గా ఉంది, నా మొహంలో కనపట్లేదు అనుకుంటా, కానీ లోపల వణుకుతున్నాను నేను. So yeah, I'll keep it short. Thank you so much everyone for coming. Please bless us on first January. Go to your nearest theatres and please bless all of us.
Family, well wishers అందరికీ thank you. నేను కొంచెం లాంగ్ స్పీచ్ ప్రిపేర్ చేశాను, సార్ కూడా పర్మిషన్ ఇచ్చారు, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా. First I want to thank, కొంచెం సెల్ఫ్ అబ్సెస్డ్గా ఉండొచ్చు కానీ I want thank myself for believing in me. And నేను యాక్చువల్లీ ముందు when I want to join acting నేను డిసడ్వాంటేజెస్ అండ్ అడ్వాంటేజెస్ రాసుకున్నా. దాంట్లో చాలా డిసడ్వాంటేజెస్ ఉండే, కానీ one advantage was I want pursue my dream and I want pursue my goal అని. And this movie is exactly about that, about a man pursuing his dream irrespective of what the entire world thinks about him. So this, a lot of y'all will relate to this movie. And Raghavendra sir, thank you sir for giving me this opportunity. మీరు కొత్త టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండాలి, కొత్త స్టోరీస్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. I really really hope. And Shekhar sir, okay అందరు వెళ్ళిపోయారు, శేఖర్ సార్ కూడా thank you. And Akash, thank you for being a wonderful co-star. And entire team and crew, technical team members, Ritisha, music director, మా ఫోకస్ అన్న, thank you, మీ పేరు మర్చిపోయాను. We were all able to do one take because of you mostly. I really hope you all encourage this movie. Thanks a lot for coming today.
డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అవ్వడం, ఆహ్, ఇంజినీర్ల పిల్లలు ఇంజినీర్లు అవ్వడం చాలా ఎక్కువగా చూస్తాం. మీలా ఒక సక్సెస్‌ఫుల్ సింగర్ ఆహ్, ఆబ్వియస్‌లీ మిమ్మల్ని చూస్తా పెరిగుంటారు ఇంట్లో అందరూ. మీ అబ్బాయిని ఇలా కాకుండా యాక్టర్‌గా ఎందుకు చేపారు?
సింగర్‌గా కాకుండా యాక్టర్‌గా ఎందుకు అనేది.
ఎందుకు చేపిస్తారు?
తను పాడతాడు కూడా. కాకపోతే పాడడం అనేది and and that too playback singing అనేది వెరీ యూనిక్ టాలెంట్ అండి అది. అది తరతరాలుగా అంటే ఆహ్, ఏమని చెప్పాలి దాన్ని? ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్‌కి పాస్ అవ్వటం. అలా వేరే వేరే ఫీల్డ్స్‌లో చూస్తూ ఉంటాం కానియండి, పాట పాడడం అనేది అంటే సింగింగ్ అనేది మాత్రం అలా నెక్స్ట్ జనరేషన్స్‌కి పాస్ ఆన్ అవ్వడం అనేది కొంచెం చరిత్ర చూసుకున్నా కూడా కొంచెం తక్కువే. కానీ నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్ట్‌కి సంబంధించి అవి పుణికి పుచ్చుకొని తను ఒక యాక్టర్‌గా అవుతున్నాడు కాబట్టి ఇదే ఫీల్డ్‌లో ఉన్నట్టే లెక్క.
అంటే ఇంట్రెస్ట్ ఉండి సాధన చేస్తే ఎవరైనా సింగింగ్ అనేది చేయగలరా లేదా?
ఆహ్, ఇంట్రెస్ట్ ఉండి గొంతు ఉండ అది భగవద్దత్తం అండి.
అంటే మీరన్నట్టు ఏంటంటే పాస్ ఆన్ చేయడం కష్టం కదా! ఓకే.
భగవద్దత్తం అది. గాత్రం అబ్బడం అనేది భగవంతుడు ఇవ్వాల్సినటువంటి వరం. సో, ప్లేబ్యాక్ సింగింగ్‌కి స్పెషల్లీ కొన్ని క్వాలిటీస్ ఉండి తీరాలి. అంటే అందరూ పాడుతున్నారు, అందరూ చేస్తున్నారు, that's a different story. కానీ మీరు ఎంతవరకు సస్టైన్ అవుతున్నారు అనేది కూడా ఆలోచించాలి.
యెస్.
తనకి ఆ లక్షణాలు ఉన్నా కూడా పాట పాడగలగటానికి మించిన ఇంట్రెస్ట్ యాక్టింగ్ మీద ఉంది కాబట్టి తను ఈ రంగం ఎంచుకొని ఇందులో స్థిరపడాలనుకుంటున్నాను.
Hello, hi. After అంటే హ్యాష్ ట్యాగ్ మాయలో మీరు ముందు చేసిన మూవీయా లేదంటే సర్కారు నౌకరీ first?
లేదు లేదు, హ్యాష్ Tag మాయలో ముందు చేసిన movie, but with a big production and with sir, this is my first movie.
Okay, so ఇందులో టోటల్ మీ చేంజ్ కానీ, మీ అటైర్ కానీ, లుక్ కానీ మొత్తం అంతా కూడా చేంజ్ ఉంది అండ్ కంపేర్ టు హ్యాష్ tag మాయలో. సో దీనికి మీరు ఎటువంటి ఏమైనా వర్క్ షాప్స్ లాంటి ఏమైనా చేశారా లేదంటే క్యారెక్టర్ కోసం?
Look credit goes to sir and Ritisha, my designer. She made sure that uh, whatever I looked is very authentic to the story అని. వర్క్షాప్స్ చేసామండి, that helped a lot. మేము షూట్కి వెళ్ళే ముందు me and Akash important scenes అన్నీ we prepared. నేను మాయలలో కూడా చెప్పాను those workshops helped అని. And on the set we we were able to finish it soon.
Akash గారు, first of all congratulation and all the very best for your film.
Thank you, thank you so much. Thank you.
So మీరు యాక్చువల్లీ మీ దీనికన్నా ముందు మీది ఆల్బమ్ సాంగ్ ఒకటి చూసాను నేను. Yeah, you acted in Yes.
Rayabharam. Yeah.
So మీరు కూడా ఏమన్నా థియేటర్ ఆర్టిస్టా లేదంటే యాక్టింగ్ మీద passion, how you get in?
లేదండి, I'm not a theatre artist, but interest అయితే చిన్నప్పటి నుంచి ఉండింది నాకు. అండ్ then Uttej గారి మయూఖ ఇన్స్టిట్యూట్లో నేను రెండు నెలలు ఆయన దగ్గర నేర్చుకున్నాను. It was a great experience. ఆయన, we all know what kind of an artist he is. He is one of the best character artist I've ever seen. So అలాంటి యాక్టర్ దగ్గర నేర్చుకోవడం, I was very lucky and very blessed. So that was my experience in acting. But చిన్నప్పటి నుంచి ఆ ప్యాషన్ ఉండింది నాకు.
సార్, కొత్త సంవత్సరంలో ఇండస్ట్రీలో చాలామందికి నాకు తెలిసినంత వరకు మీ చేతి మీదుగా ఒక వంద రూపాయలు తీసుకోవాలనో, లేకపోతే మీ చేతి మీదుగా మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలనో చాలామందికి ఒక రకమైన సెంటిమెంట్. ఎందుకంటే రాఘవేంద్రరావు గారు చెయ్యి మంచిదని అంటారు. రాఘవేంద్రరావు గారు జనవరి ఫస్ట్న ఒక సినిమా రిలీజ్ చేస్తున్నారు, ఒక కొత్త అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే ఇండస్ట్రీకి కూడా ఫస్ట్ సినిమా.
అవును.
ఇప్పుడు మళ్ళా మీ లక్కీ హ్యాండ్ పనిచేస్తుంది అంటారా?
ఇప్పుడు వరకు దగ్గర దగ్గర నలభై నలభై సంవత్సరాల నుంచి వంద రూపాయల నోటు ఇస్తాను, కవర్లో ఒక ఆరెంజ్ ఇస్తాను, యాపిల్ కానీ. అది మామూలుగా యాభై మందితో మొదలుపెట్టి ఇప్పుడు ఐదు వేల మంది దాకా అయింది రోజు తీసుకునేవాళ్ళు. అండ్ అప్పుడు ఇచ్చిన వంద రూపాయల నోటు ఇంకా దాచుకున్న వాళ్ళు ఉన్నారు. అది అది లక్కని దాచుకున్నారో ఏమో తెలియదు. ఈ సంవత్సరం కూడా మీరందరూ వస్తే కూడా తీసుకెళ్ళచ్చు.
ఆ అబ్బాయికి ఇండస్ట్రీకి కూడా ఈసారి కలిసి రావాలి సార్.
అవును.
Thank you.
సుని సునీత గారు, చా చాలా ఏళ్ళుగా మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. చాలామంది హీరోలకు పాటలు పాడారు, చాలామంది హీరోల బిహేవియర్లు చూశారు. మీ కొడుకు హీరోగా అవుతున్నప్పుడు అతనికి చెప్పిన జాగ్రత్తలు ఏంటి మీరు?
జాగ్రత్తలు అంటే ఇండస్ట్రీలో ఎంత ఒద్దిగ్గా ఉంటే అంత స్థాయికి వెళ్ళొచ్చు, అంత గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు. Attitude is the major thing కదా. సో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాళ్ళు కూడా సినిమా వాతావరణంలో నేను ఇంటికి వెళ్ళిపోతే ఇగో పాట పాడేసి స్టూడియోలో ఆ తర్వాత డబ్బింగ్ చెప్పి, లేకపోతే సినిమా వాతావరణం ఎప్పుడూ ఇంటి వరకు తీసుకెళ్ళలేదు. సో వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియవు కాబట్టి ఎలా ఉన్నారో అలాగే ఉండాలి అంటే అంతే ఒద్దిగ్గా ఎవరన్నా పలకరించినప్పుడు కానీ, సో అది ఒరిజినల్ న్యాచురల్గా అలాగే ఉంటాడు కాబట్టి అంత కష్టమైన విషయం ఏం కాదు. So it's he's fine as it is.
Sir. Direct director గారు, ఇప్పుడు ప్రభు ప్రభుత్వ ఆసుపత్రి అనే పోస్టర్లు పెట్టారు.
సార్.
అంటే కొల్లాపూర్లో జరిగిన కథనా లేకపోతే ఆసుపత్రిలో జరిగిన కథనా, ఏంది, ఏం చెప్పబోతున్నారు?
సార్, కొల్లాపూర్లో జరిగిన కథ సార్. రియల్ కొన్ని స- నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీసింది.
ఎస్.
సో ఆ కొల్లాపూర్లోనే ఎక్కువ సంఘటనలు ఉన్నాయి నేను చూసినాయి, ఎందుకంటే అది మా అమ్మమ్మల ఊరు. సో ఆ, అందుకే అవి లైవ్గా అక్కడే చేయాలనేది, సో దానికోసం చేస్తాను.
Sir first Raghavendra Rao sir, sir కమర్ commercial పోయట్రీని బాగా ఎంకరేజ్ చేశారు మీరు. సడన్గా అంటే off beat story that you know usage of condoms to prevent S T Ds whatever. ఇది అంటే ఓ థర్టీ ఇయర్స్ నుంచి ఆల్రెడీ ప్రభుత్వాలు కూడా చాలా చెప్తున్నాయి, నిరోధ్ వాడండి, ఎన్నో క్యాంపెయిన్స్ ఎన్నో చేస్తున్నారు, బేసికల్గా పుల్రాజా గైడ్ చేస్తుంది అవన్నీ అని చెప్పి. సో వాటిలో వాళ్ళు చెప్పలేనిది ఆ, దీంట్లో మీకు భిన్నంగా చాలా డిఫరెంట్గా ఏమనిపించింది అసలు? Why did you pick the story sir to produce?
అంటే కమర్షియల్ అనేది డబ్బులు, ఏ డబ్బులు రావటం కోసం సినిమా అయినా అక్కడ కమర్షియల్గా తీసినా కూడా డబ్బులు వస్తాయని గ్యారంటీ ఉన్న రోజులు ఇవి. చాలా కమర్షియల్ సినిమాస్ వచ్చినాయి, ఎక్కువ ఫైట్స్ గిట్స్, రెండు వందల మంది, ఇంతమంది రౌడీలు ఉన్నారా అని ఆశ్చర్యపోయేంతమంది రౌడీలు ఉన్నారు ఒక్కో సినిమాలో. ఇదివరకు పది మంది వచ్చేవారు, ఇప్పుడు ఇటు చూస్తే వంద, అటు వంద, ఇటు వెనక మంది ఒక్కడే కొట్టేస్తాడు. ఏ సో రౌడీలు కమర్షియాలిటీ పెరుగుతుంది, కానీ కమర్షియల్ హిట్స్ ఎంత అవుతున్నాయి? సో కమర్షియల్ అనే మాట తీసేసి ఇక ఏంటంటే మంచి సినిమాలు కూడా, మంచి సినిమాలు అంటే అవి అవి కూడా నేను లైక్ చేస్తాను. Hundred percent commercial cinema Salaar ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాను నేను కమర్షియల్ సినిమాని. At the same time emotional సినిమాలు తీసినప్పుడు దేవత కానీ, ఈ కానీ, అవి కానీ, జ్యోతి కానీ, గీత కానీ, అన్నమయ్య తీసినప్పుడు ఇప్పటికీ అన్నమయ్య చూశారంటే టీవీలో చూస్తే నాకు ఫోన్ చేసి ఎందుకయ్యా ఇంత ఏడిపించామంటారు.
hello, చెప్పురా. ఈడే ఉన్నాం ఆర్కే. ఇంకా అయిపోలే, ఇంకొక పది పదిహేను నిమిషాలు. ఉమ్.
నాకు జీవితంలో ఏమన్నా తృప్తి అనేది ఉందంటే అన్ని రకాల సినిమాలు నేను ఒక్కడనే చేయగలిగాను అనే తృప్తి ఉంది నాకు.
ఆ? అర్థం కాలే. ఉమ్. వచ్చేటప్పుడు ఫుడ్డా?
డైరెక్టర్ గారు,
సార్, అదే డైరెక్టర్ శేఖర్ గారు, యాక్చువల్గా ట్రైలర్ చూస్తున్నప్పుడు ఎక్కువ శాతం అంటే దో అంటే కథ ఇన్నోవేటివ్గా ఎంత ఉంది అనేది పక్కన పెడితే, పంచాయత్ ఒక వెబ్ సిరీస్ వచ్చింది అమెజాన్లో, సూపర్ హిట్. దాని flavour, at the same time condom usage గురించి ఈ మధ్య ఛత్రివాలి అని ఒక సినిమా వచ్చింది రకుల్ ప్రీత్, దాని ఫ్లేవరు, అండ్ మోర్ ఓవర్ ఈ సైకిల్ షార్ట్ మేకింగ్ అంతా మీరు ప్యాడ్మ్యాన్ సినిమాకి అసోసియేట్ సినిమాటోగ్రఫర్గా చేశారు శ్రీరామ్ గారికి. సో ఆ ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనిపిస్తుంది. అంటే ఒక ఒరిజినల్ కంటెంట్ని బయటికి తీసుకురావాలి అన్నప్పుడు ఆ, ఒకవేళ ఇన్ఫ్లుయెన్సెస్ కనిపిస్తే కనుక మీరు అనుకున్న ఏదైతే కోర్ పాయింట్ ఉంటుందో అది కన్వర్జ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. What you say about it?
ఆ! సార్ మీరన్నది కరెక్టే సార్. వాటన్నిటికి వర్క్ చేశాను. కానీ ఎప్పుడైనా ఒక కథ ఆహ్, సినిమాటోగ్రా కథ రాసేటప్పుడు సినిమాటోగ్రాఫర్ బయటికి రాడండి. అండ్ మళ్ళీ డైరెక్షన్‌కెళ్ళినప్పుడు అది వేరే ఉంటది. బట్ ఒక కథకి నిజంగా నేను చూసిన క్యారెక్టర్స్ ఎలా ప్లే చేసావో అలాగే తీశానండి. ఆబ్వియస్‌లీ మంచి సినిమాని ఎప్పుడు ఇన్‌ఫ్లూయెన్స్ అవుతాం మనం ఏ సినిమానైనా. సో అలా అలా కూడా కొంత షార్ట్ మేకింగ్‌కి వాటికి అయ్యానేమో కానీ క కథకైతే అవ్వలేదు.
అంటే more than shot making influence, story ఇన్ఫ్లుయెన్సే కొంచెం ఉందేమో అని అనిపిస్తుంది బేసిక్గా.
లేదు సార్. ఇది పూర్తి ఆహ్, ఎమోషనల్ డ్రైవ్. అంటే ఎంత కామెడీ ఉంటదో అంత ఎమోషనల్ డ్రైవ్‌తో వెళ్ళాం సార్ ఇది.
డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు.
All the best.
Thank you sir.
చూస్తున్నాను.
అయ్యో సార్, సార్ thank you. నన్ను గుర్తుపెట్టుకో, మీ పోస్టర్లో వెనకాల ఒక క్యాప్షన్ ఉంది, నన్ను గుర్తుపెట్టుకో లేకుంటే నిన్ను మర్చిపోతారు. ఆ క్యాప్షన్కి ఈ సినిమాకి రిలేషన్గా ఏం చెప్పదలుచుకున్నారు?
అదేంటంటే పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళకి, పెళ్లి చేసుకున్న వాళ్ళకి అందరికీ అవసరమైంది. అది అది సినిమాలో తెలుస్తుంది.
ఓకే, ఇందాక మీరు చెప్పిన డైలాగ్ మీదే మీదే సార్. ఇంతవరకు నేను పూలు పళ్ళు చేశాను, ఇప్పుడు బెలూన్ని ఉపయోగిస్తున్నాను అని చెప్పడం అంటే అది ఆ కంటెంట్ ఉన్న సినిమా
దాని వాల్యూ నిజంగా ప్రపంచ జనాభాలో ఇదివరకు సెకండ్ ప్లేస్లో ఉన్న మన దేశం ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. ఏ ఆ ఫస్ట్ ప్లేస్ నుంచి కనీసం కొంతమంది అయినా సెకండ్ ప్లేస్కి తీసుకెళ్తారన్న ప్రయత్నంతో ఆ బెలూను
సూపర్. తర్వాత రాఘవేంద్ర మామూలు నిజంగా ప్రతి సంవత్సరం మెమరబుల్గా ఉండేది ఇండస్ట్రీ అందరికి కూడా, ఇండస్ట్రీ వాళ్ళు కూడా మెయిన్ ముఖ్యంగా ఆ ఫస్ట్ వచ్చే సినిమా బట్టే ఓ సక్సెస్ వచ్చింది, ఫస్ట్ సినిమా జనవరి ఫస్ట్ రిలీజ్ సక్సెస్ అయిందని ఆ ప్రభావం ఆ సంవత్సరం అంతా ఉంటుంది, ఆ ప్రభావం పడుతుంది. అలాగే మీరు ఇచ్చిన ఇండస్ట్రీలో బాగా ఎక్కువ కనిపిస్తుంది. మీరు ఇచ్చిన వంద రూపాయలు చాలా వంద రూపాయలు నా దగ్గర కూడా ఇప్పటికే ఉన్నాయి, దాచుకున్నాను సార్ నిజంగా ఆ సెంటిమెంట్. సో మీరు ఇంట్రొడ్యూస్ చేసిన వెరీ హ్యాపీ. కానీ సినిమా ఇండస్ట్రీలో మీరు ఎన్నో సినిమా అద్భుత సినిమా డైరెక్షన్తో పాటు మీ బ్యానర్లో కొన్ని అద్భుతమైన సినిమాలు కమర్షియల్ సూపర్ డూపర్ సక్సెస్ కూడా వచ్చాయి. అయితే మండే ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ సోమవారం వచ్చింది. నాకు తెలిసి నేను డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎనభై సినిమాలు చేశాను, మీ మీ సినిమా కూడా నేను డిస్ట్రిబ్యూషన్ చేశాను. సో జనవరి మండే రోజు చేయటం అనేది అది రిస్క్గా మీరు భావించలేదా? వెన్స్డే అని లేకపోతే థర్స్డే పెద్ద సినిమాలు రిలీజ్ అవుతుంటాయి, కానీ సోమవారం వచ్చింది ఒకటో తారీఖు. ఎలా ఈ సినిమాని మీరు ఒక నిర్మాతగా మీరు ఏం చెప్తారు?
డిస్ట్రిబ్యూటర్లను అడిగే ముప్పై చేయనా అని అడిగాను. ముప్పై ముప్పై ఒకటి వేరే హడావుడిలో ఉంటారండి, first is the best date అన్నారు. వాళ్ళ పర్మిషన్ తీసుకునే ఫస్ట్ అన్నాను. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు మనకు నథింగ్. అంటే ఇటువంటి సినిమాలకి ఫస్ట్ హాలిడే కనుక ముందు వస్తారు.
అవును.
ఏ పైగా అంతకుముందు రెండు మూడు సినిమాలు ఉన్నాయి, అది కాకుండా జనవరి ఫస్ట్ అనేది థర్టీ థర్టీ ఫస్ట్ కన్నా కూడా ఫస్ట్ బెటర్ అని చెప్పారు డిస్ట్రిబ్యూటర్లు.
But I would like to congratulate you, the most fruitful director of the
ఫ్లవర్ఫుల్ కూడా అనొచ్చు,
fruits and flowers fruits and flowerful director of the Tollywood and most Indian screen. Congratulations. అయితే మీరు ఈ సినిమాని దా తంబూరా, ఆ, ఇవన్నీ మీ ట్రేడ్ మార్క్స్.
ఒక తంబూరా కూడా అన్నమయ్య.
వీటన్నిటి ఈ with this trade mark you have coming on first January, the most auspicious day. దానికి కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఏం లేదు, you are coming at, but how did you spot the director? మీరు ఇంత ఏజ్ డైరెక్టర్ అయ్యి ఉండి అతను ఒక కథ చెప్పగానే ఇమీడియట్గా చెక్ ఇచ్చే అంతగా ట్రిక్కర్ అయిన పాయింట్ ఏంటి సార్ మీరు?
నిజంగా నిజంగా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను, ఇమీడియట్గా వచ్చాను. తర్వాత నా ఫస్ట్ పిక్చర్లో ఏదో ఒక అట్రాక్షన్ చూపించాలని చెప్పేసి ఫస్ట్ సాంగే ఒక జంట కలిసిన చదవన అనే పాటలో రంగురంగుల బెలూన్స్ అన్నీ వేశాను. ఏ సెంటిమెంట్గా ఇందులో కూడా తెల్ల బెలూన్ వేద్దామని ఇందాక బెలూన్ అన్నావు కనుక.
ప్ర- అది కాదు, balloons continuity from the first film to this film. Now I want Sunitha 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 congratulations అమ్మా. We have been watching you since so many years as a సింగర్గా కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి.
Thank you Prabhu గారు.
అప్పుడే మీ అబ్బాయి హీరో అయ్యే అంత అయ్యాడు, అంత కెరీర్ అనేటువంటిది రియల్లీ చాలా వెరీ కంగ్రాచులేటింగ్ you.
Thank you.
నిన్న మొన్నటి ఇన్సిడెంట్ లాగా ఉంది your coming itself.
అవునా?
Congratulations Anisa. How what is your excitement feeling?
Raghavendra గారు.
నా ఎక్సైట్మెంట్ అండి, ఆ, ఖచ్చితంగా గురుగారి గోల్డెన్ హ్యాండ్ ద్వారా పరిచయం అవుతున్నాడు కాబట్టి ఎక్సైట్మెంటే ఉంది, టెన్షన్ లేదు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.